హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదేంటంటే క్యాంప్ అయితే వెళ్తున్నాను అనమాట. అస్సలు ఊహించలేని క్యాంప్ అండి నిజంగాను. లైఫ్లో ఇది ఒక మిరాకిల్ అనుకోవాలి నా లైఫ్లో మాత్రం. అసలు అనుకోలేదు. మహాకుంభమేళకైతే వెళ్తున్నాము. ఎందుకంటే అప్పటికప్పుడు ఆ క్షణానికి అనుకున్నాము, ఒక 4 రోజుల ముందు అనుకున్నాము వెళ్దాము అని. అది కూడా కరెక్ట్గా ఫిక్స్ అవ్వలేదు. ఏదో అనుకున్న వెంటనే అలా రిజర్వేషన్లు చేయించుకోవడం అన్నీ అయిపోయాయి అనమాట. ట్రైన్లోకి అయితే ఫుడ్ అయితే ప్రిపరేషన్ చేసాను. అవన్నీ ఇంట్లో వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, ఎందుకంటే ట్రైన్ టైం అవుతుంది కదా, ఇవన్నీ వీడియోలు అవ్వదని చెప్పి వెజ్ బిర్యానీ, రోటీసు, తర్వాత ఏమో దద్దోజనం, పులిహోర ఇవన్నీ చేసుకొని వెళ్ళామన్నమాట. అంటే 2 డేస్ ట్రైన్లోనే ఉండిపోవాల్సి వస్తుందని 7 మంది అయితే వెళ్ళామండి. మా ఫ్యామిలీ ఒకటే కాదు, అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే వీళ్ళు భోజనాలు చేస్తున్నారు, మా వారు పడుకున్నారు. లేపుతుంటే తర్వాత తింటాను అనేసి లేటుగా టిఫిన్ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే నేను తినేస్తున్నాను, చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి తినేసాము. తినేసి అలా చిన్న వీడియోలు అయితే తీసానమాట. నిజంగా అస్సలు ఊహించలేదండి, కాశీ వెళ్తాను అన్న ఆలోచన కూడా లేదు. వెళ్ళాలి అని ఉంది కానీ తర్వాత ఎప్పుడు వెళ్తామని అనుకున్నాము. అంటే శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదా, అలాగే జరిగింది నిజంగాను. ఇది ఒక మెరకిల్ అనుకోవాలి మా లైఫ్లో. రిజర్వేషన్లు కూడా దొరికిపోయాయి అనమాట. 4 రోజుల ముందు అనుకున్నా, దొరకడం కూడా అలా దొరికిపోయి. ఇక్కడ ఏంటంటే అందరం కాసేపు పడుకుండిపోయాము, ఎక్కడ భోజనాలు చేసి ఎవరి పాటుకోలు పడుకుండిపోయాం.
బై వాక్ 6 కిలోమీటర్స్ నడాలా?
ఇక్కడ ఏంటంటే మా వారు పాపతో ఆడుతున్నారు.
వాక్ అయితేనా?
లాంగ్ జర్నీ కదా, కాసేపు ఆ తర్వాత ఏమో బ్యాక్ పెయిన్ ఒకటి ఉంది నాకు, అలా కాసేపు పడుకొని లేసేటప్పటికి వీళ్ళేమో ఆడుతున్నారు చూసారా సరదాగాను.
ఓకే, స్టేషన్ అండి. 6 అని చూపిస్తుందా?
ఆ పాపతో కాసేపు టైం పాస్ అయిపోయిందనమాట. వాళ్ళు కూడా ఢిల్లీ ఎక్కడికో వెళ్తున్నారు. చూసారా మా వారు ఏది చేస్తే అది చేస్తుంది, అది ఎలాగాను గొప్ప చిత్రి అండి.
ప్రయాగరాజ్ జంక్షన్ చూపిస్తా. ప్రయాగరాజ్ చూపిస్తుంది అంటే మన జంక్షన్లో దిగిపోవాలి అయితే ముందు స్టేషన్లో దిగిపోవాలి పర్లేదు.
వీడియోస్ ఎక్కువ తీయలేదు తనవి. చాలా సరదాగా జర్నీలు అయితే అయిపోయిందనమాట.
<laughs>
అలాగా మా పిల్లలు ఫోన్లు ఉంటే చాలు కదా, ఇంకా జర్నీ కాబట్టి ఇంకా ఫోన్లు అనమాట. వాళ్ళు ఫోన్ చూసుకున్నారు మా ఇద్దరు పిల్లలు.
లేదు లేదు, ఇక్కడ వీళ్ళిద్దరు ఆడుతున్నారు. రాలేదు.
తర్వాత ఏమో మా వారు ఇదిగో మేము కూర్చొని అలా మాట్లాడుకుంటూ పాపతో ఇదయ్యాము. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ట్రైన్ అయితే మారాలన్నమాట. రాయపూర్లోను 2 ట్రైన్లు అండి.
<laughs>
ఇక్కడ రాయపూర్ అయితే వచ్చేసాము. బ్యాగులు అవన్నీ దించేసి మళ్ళీ నైట్ ఇక్కడ 7:30 8 o'clock దిగిపోయాము. 8కి దిగిపోయి అక్కడైతే భోజనాలు అన్నీ మళ్ళీ చేసాము. 9 o'clock train అన్నారు. అక్కడ భోజనాలు చేసి మళ్ళీ కూర్చున్నాం అనమాట. కాసేపు అలా కూర్చున్నాము, మళ్ళీ ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా. లగేజ్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇది మెడకి మా అబ్బాయి అయితే తీసుకున్నాడు, బాగుందని చెప్పేసి జర్నీకి అని చెప్పేసి. ఇక్కడ మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఆ రాయపూర్ వరకు వచ్చే ట్రైన్ అయితే చాలా హ్యాపీగా అయితే వస్తామండి, ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాక ఇక్కడ రాయపూర్లో 9 గంటలకి ఎక్కాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాడండి. ఇక్కడ ఆపుతూనే ఉన్నాడు, ఆపుతూనే ఉన్నాడు అనమాట. మామూలుగా ప్రయాగరాజ్ వెళ్ళాల్సిన ట్రైను 2 స్టేషన్ల ముందునే ఆపేస్తున్నారు. అమావాస్యకి స్నానం కదా, చాలా ఫుల్ ఇదని చెప్పేసి ఆపేస్తున్నారు అనమాట 2 స్టేషన్ల ముందు. సరే అదైతే మేము మార్నింగ్ 10:30కి దిగాలి నెక్స్ట్ డే మార్నింగ్కి. కానీ 10:30కి దిగాల్సిన ట్రైను రాత్రి 7:30కి దిగామండి. అది కూడా కాక రైల్వే స్టేషన్లో కూడా కాదు, మేము దిగాల్సిన 2 స్టేషన్ల కంటే ముందే దించేసాడు అనమాట. దించాడు అంటే ఆపేసాడు అక్కడ 2 అవర్స్ ఆపేసాడండి. 2 అవర్స్ ఆపేయడంతో అందరూ దిగిపోయారు స్టేషన్లో, అదే ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ దిగిపోయారు అనమాట. దిగిపోయాక ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు కదా అని మేము కూడా దిగిపోయాం. దిగి నడుస్తున్నప్పుడు ట్రైన్ స్టార్ట్ అయిందనమాట. అక్కడి నుంచి ఇంకా చుక్కలే అనమాట. ఎందుకంటే నడక విపరీతమైన నడక. ఇక్కడంతా బాగుందని చెప్పి చిన్న వీడియో తీసాను, ఇదంతా ట్రైన్లోదేను.
ఏది జంతిక తినేసా.
ఇక్కడ టీలు అవి తాగి మార్నింగ్ అలాగాను ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా అది ట్రైన్ రన్ అవుతూ ఉంటే మనకి అంత బోర్ అనిపించదు, అంత ఇబ్బంది అనిపించదు. ఎక్కడ పడితే అక్కడ ఆపుతూనే ఉన్నాడు, ఆపుతూనే ఆపి వెంటనే కూడా తీయట్లేదు అనమాట. అరగంట, గంట, గంట, గంట అలాగనమాట. మేము ముందు అమావాస్యకి ముందైనా వెళ్ళాల్సి ఉంది, తర్వాత అమావాస్య తర్వాతైనా వెళ్ళాల్సి ఉంది. కానీ అమావాస్య స్నానం చాలా మంచిది అనడంతోనూ అమావాస్య రోజు స్నానం చేయాలన్న దీంతో వెళ్ళిపోయాము. 28th బయలుదేరిపోయాము అనమాట. 28th బయలుదేరిపోవడం వల్ల 29thకి అక్కడ దిగి స్నానం చేసేద్దాము. మినిమం మధ్యాహ్నంకి దిగిపోతే మధ్యాహ్నం నుంచి ప్రయాగరాజ్ వెళ్ళిపోయి అక్కడ స్నానం చేసేయచ్చు అనేసి ఆలోచనతో అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ అనుకున్నదంతా తారుమారు అయిపోయిందనమాట. ఎందుకు అంటే ట్రైన్లు చాలా లేట్ అవ్వడం వల్ల, ట్రైన్లు ఆపేయడం వల్ల అన్ని ట్రైన్స్ ఆపేశారండి చాలా వరకును. ప్రయాగరాజ్ వరకు వెళ్ళనివ్వలేదు, ట్రైన్స్ అన్నీ వెళ్ళడానికి అవకాశాలు లేవన్నమాట 29th మాత్రం. అది చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళైతే ఇంకా ఇబ్బంది, ఎందుకంటే వెహికల్స్ దొరకవు కాబట్టి. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం పడుకొని లేచాక కొద్దిగా కాసేపు అలా కూర్చొని మాటలైతే అవుతున్నాయి అనమాట. అక్కడి నుంచి వచ్చాక వీడియోస్ అప్లోడ్ చేస్తాను. హెల్త్ అయితే బాగాలేదు, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదండి. ఈ దగ్గు జలుబు వల్ల చాలా ఇదైపోయింది, వాటర్ చేంజ్ వల్ల. ఇలాగా ఒక్క ఫ్యామిలీ వెళ్ళాకంటే కొంతమంది అలా కలిసి సరదాగా వెళ్తే టైం పాస్ అయిపోతుంది, సరదాగా కూడా ఉంటుంది. అక్కడ ఆ ఊర్లో ఏదో స్టేషన్ ఎక్కడో ఆపారనమాట. అక్కడ ఏదో స్వీట్లు అమ్ముతున్నారు, అది చాలా బాగుందనమాట. అది అందరూ తీసుకొని తింటూ దాని మీద పేరు కూడా ఏదోలా ఉంది, అర్థం కాలేదు. ఆ స్వీట్ పేరు చెప్పుకొని నవ్వుకున్నాం అనమాట. అక్కడ స్వీట్స్ అవి ట్రైన్లో వచ్చినవి అవి అలా తింటూ, మరి ఎక్కువ ఏమైనా తినేసినా బాధే ట్రైన్లలోనూ. ఫుడ్ చాలా జాగ్రత్తగా ఇదవ్వాలన్నమాట. కొన్ని కొన్ని ప్లేసెస్ చాలా బాగున్నాయి. ఎక్కువ కాలీఫ్లవర్, క్యాబేజీ ఆ తోటలు అయితే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అవన్నీ చాలా వరకు వీడియోస్ తీసాను, అలా తీస్తూ వచ్చానమాట. నేచర్ అంటే అంటారు కదా, నేచురల్ సూపర్ ఉందన్నమాట. ఆ పచ్చగా పొలాలు అవి ఇవి కనిపిస్తూ. ఇక్కడ ఏంటంటే మళ్ళీ మా వారు కాసేపు పడుకున్నారు, మా వారు రెస్ట్ తీసుకున్నారు అనమాట. తర్వాత ఎలాగ దిగాక బ్యాగులు అవి మోసుకోవాలి కదా అని చెప్పేసి. చూసారా, చలి ఒక పక్క, ఏసీ ఒక పక్క. అది తర్వాత సాయంత్రం అవిందో లేదో చాలా విపరీతమైన చలి వస్తుందండి.
ఏసీ కూడా ఎక్కువ ఉంది. ఆ చలికి ఫుల్గా రగ్గులు కప్పేసి పడుకున్నారు ఇతను. ఆ రగ్గులు కప్పినా చలి ఎక్కువ ఉందనమాట. ఇక్కడ ఏంటంటే వేరే ట్రైన్ కూడా ఆపేశారు. అది ఆపి 2 అవర్స్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఎక్కడ దిగాము ఏంటి అన్నది నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను, చూసండి. Thank you for watching అండి. ఈ వీడియో.